SuvviKasturiRanga సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వి. SuvviKasturiRanga సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వి. పచ్చాని పందిరి వేసి పంచావన్నెల ముగ్గులు పెట్టి పేరంటాలు అంతా కలిసి పసుపు దంచరే. పచ్చాని పందిరి వేసి పంచావన్నెల ముగ్గులు పెట్టి పేరంటాలు అంతా కలిసి పసుపు దంచరే. SuvviKasturiRanga సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వి. మేనమామ వచ్చినాడు పట్టు చీరలు తెచ్చినాడు కుంచే పోసి కట్టారమ్మ మోహనాంగికి. మేనమామ వచ్చినాడు పట్టు చీరలు తెచ్చినాడు కుంచే పోసి కట్టారమ్మ మోహనాంగికి. SuvviKasturiRanga సువ్వీకావేటిరంగ సువ్వీ బంగారు రంగ సువ్వి సువ్వి. మేనమామ వచ్చినాడు పట్టు పంచెలు తెచ్చినాడు మనసారా దీవెనలిచ్చెను రామచంద్రునికి. మేనమామ వచ్చినాడు పట్టు పంచెలు తెచ్చి.